om shanti. ఈరోజు జూలై ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి సారాంశం. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేలలో వినిపించారు. మురళి యొక్క శీర్షిక పొదుపు ఖాతాను జమ చేసుకొని అఖండ మహాదానులుగా అవ్వండి. ఈరోజు నవయుగ రచయిత తమ నవయుగ అధికారి పిల్లలను చూస్తూ ఉన్నారు. ఇప్పుడు పాత యుగంలో సాధారణమైన వారు మరియు రేపు కొత్త యుగంలో రాజ్య అధికారి పూజ్యులు. నేడు మరియు రేపుల యొక్క ఆట ఇది. జ్ఞానస్వరూపులైన అనన్యమైనటువంటి పిల్లల ఎదురుగా రాబోయే రేపు కూడా ఈ రోజంతటి స్పష్టంగా ఉంటుంది కదా. మీరందరూ నూతన సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారు, కానీ బాప్దాదా నూతన యుగాన్ని చూస్తూ ఉన్నారు. ఈరోజు విశేషంగా బాప్దాదా పిల్లలందరి యొక్క జమా ఖాతాని చూశారు. పురుషార్థంనైతే పిల్లలందరూ చేశారు, స్మృతిలో కూడా ఉన్నారు, సేవ కూడా చేశారు, సంబంధ సంపర్కంలో కూడా అంటే లౌకికం మరియు అలౌకిక పరివారాన్ని కూడా చూస్తున్నారు. కానీ ఈ మూడు విషయాలలో జమా ఖాతా ఎంత ఉంది అనేది బాప్దాదా చూస్తూ ఉన్నారు. ఈరోజు వతనంలో బాప్దాదా జగతంబ మాతను ఇమర్జ్ చేశారు. బాప్దాదా మరియు మమ్మ కలిసి పొదుపు చేసి ఎంత జమ చేశారు అని అందరి పిల్లల యొక్క పొదుపు ఖాతాను చూశారు. ఎంత జమా ఖాతా ఉండాలో అంత లేకుండా ఖాతాలో జమ తక్కువగా ఉంది. స్మృతి అనే సబ్జెక్టులో చాలామంది పిల్లలు లక్ష్యాన్ని కూడా చాలా బాగా పెట్టుకున్నారు, పురుషార్థం కూడా మంచిగానే ఉంది. మరి ఉండాల్సినంత జమ ఎందుకు కాలేదు? యోగాభ్యాసం అయితే చేస్తున్నారు, కానీ యోగ స్థితి యొక్క శాతం సాధారణంగా ఉన్న కారణంగా జమా ఖాతా కూడా సాధారణంగానే ఉంటుంది. యోగం చేసుకోవాలి అనే లక్ష్యం కూడా మంచిగా ఉంది, కానీ యోగం యొక్క రిజల్ట్ యోగయుక్తంగా యుక్తియుక్తమైన మాటలు మరియు నడవడిక ఉండటం, ఇందులో లోపమున్న కారణంగా యోగాన్ని చేసే సమయంలో యోగమైతే మంచిగానే ఉంటూ ఉంది, కానీ యోగిగా అనగా యోగం యొక్క ప్రభావం జీవితంలో కూడా ఉండాలి అంటున్నారు బాబా.
రెండవ ఖాతా సేవ గురించి. సేవ అయితే చాలానే చేస్తూ ఉన్నారు. పగలు రాత్రి కూడా సేవలో బిజీగా ఉంటారు కదా. చాలా మంచి మంచి ప్లాన్స్ కూడా తయారు చేస్తారు. సేవ బలం కూడా లభిస్తుంది, ఫలం కూడా లభిస్తుంది. స్వయం యొక్క మానసిక సంతుష్టతయే బలము మరియు సర్వుల యొక్క సంతుష్టతయే ఫలము. సేవ చేశారు, కష్టపడ్డారు, సమయాన్ని కూడా వెచ్చించారు. కానీ సేవ ద్వారా మనస్సు యొక్క సంతుష్టత, సర్వుల యొక్క సంతుష్టత అనుభవం అవ్వాలి. మీతో పాటు ఉన్న వారికి ఎవరికి సేవ చేశారో వారి మనస్సులో సంతుష్టత అనుభవం అవ్వాలి. అంతేకాని చాలా బాగుంది చాలా బాగుంది అనేసి వెళ్ళిపోవటం కాదు. వారి మనస్సుకి సంతుష్టత యొక్క అలా అనుభవం అవ్వాలి అంటున్నారు బాబా. రెండవది సేవలో బాప్దాదా ఇది చూశారు, సేవ చేశారు, దాని యొక్క ఫలాన్ని మీరు స్వీకరించారు. అంటే నేను చేశాను నేను చేశాను అని స్వీకరించినట్లయితే సేవ ఫలాన్ని తినేసినట్లే, జమ అవ్వలేదు. బాప్దాదా చేయించారు అని బాప్దాదా వైపుకి అందరి యొక్క అటెన్షన్ అనేది ఇప్పించాలి. బాప్దాదా వీరిని చాలా మంచిగా తయారు చేశారు అని అనుభవం చేయించటం, జమా ఖాతాను పెంచుకోవటం అంటే ఇదే అంటున్నారు బాబా. జమ చేసుకునేందుకు వజ్రం యొక్క తాళం చెవి నిమిత్త భావము మరియు నిర్మాణ భావము. సేవ చేసే సమయంలో నిమిత్త భావము, నిర్మాణ భావము, నిస్వార్థ శుభ భావన మరియు శుభ స్నేహములు సేవలో ప్రత్యక్షమవ్వాలి. అప్పుడు జమా ఖాతా పెరుగుతూ పోతుంది అంటున్నారు బాబా. మూడవది, జమా ఖాతాను ఇలా పరిశీలించుకోండి. రోజంతటిలో పొరపాట్లనైతే చేయలేదు, కానీ సమయము, సంకల్పాలు, సంబంధ సంపర్కాలలో స్నేహము, సంతుష్టత వీటి ద్వారా ఎంత జమ చేసుకున్నారు అనేది చెక్ చేసుకోండి అంటున్నారు బాబా. ఈ కొత్త సంవత్సరంలో ఏం చేయాలి? మనస్సు ద్వారా, వాచా ద్వారా, కర్మణ ద్వారా ఏం చేస్తున్నా కానీ సమయాన్ని అనుసరించి మనస్సులో ఇది అటెన్షన్ ఉండాలి. నేను అఖండ మహాదానిగా అవ్వాల్సిందే. మనస్సు ద్వారా శక్తుల యొక్క దానం, వాచా ద్వారా జ్ఞానం యొక్క దానం మరియు తమ కర్మల ద్వారా గుణాల యొక్క దానం చేయాలి.
ఈ సంవత్సరం విశేషంగా దీనిపైన శ్రద్ధ పెట్టుకోండి అంటున్నారు బాబా. ప్రతి ఆత్మకు గుణదానం అనేది ఇవ్వాలి. అనగా తమ జీవితంలోని గుణాలను గుణాల ద్వారా సహయోగం ఇవ్వాలి. బ్రాహ్మణులకి దానమైతే ఇవ్వరు కదా, సహయోగం ఇవ్వండి అంటున్నారు బాబా. ఈ విషయంలో ఇతరులను చూడకూడదు. వీళ్ళు చేయకపోతే నేను ఎలా చేస్తాను, వీళ్ళు కూడా ఇలాగే ఉన్నారు కదా అని అనకూడదు. బ్రహ్మా బాబా కేవలం శివబాబానే చూశారు కదా. ఈ విషయంలో ఇతరులను చూడకండి, ఎవరు చేస్తారో వారే అర్జునులు అనే లక్ష్యం పెట్టుకోండి అంటున్నారు బాబా. ఏ విధంగా ధైర్యాన్ని ఉల్లాసాన్ని పెంచేటటువంటి సహయోగులు బాప్దాదాకి కావాలి కదా, బలహీనమైనటువంటి వారు కాదు. జగదంబ కూడా ఈరోజు ఇలా అన్నారు కదా, అడ్వాన్స్ పార్టీ వారు ఎంతవరకు ఎదురు చూడాలి అని మమ్మ కూడా అడిగారు అంటున్నారు బాబా. ఎందుకంటే మీరందరూ కూడా అడ్వాన్స్ స్థితిలోకి వెళ్తే అడ్వాన్స్ పార్టీ వాళ్ళ కార్యం పూర్తి అవుతుంది అని బాబా చెప్తూ వచ్చారు. ఏ విధంగా మమ్మాది జగదంబ మాతది ఒక ధారణాయుక్తమైనటువంటి స్లోగన్ ఉండేదని మీకు అందరికీ తెలుసు కదా, గుర్తుంది కదా అని అడుగుతున్నారు బాబా. ఆజ్ఞాపించే వారి ఆజ్ఞ నన్ను నడిపిస్తూ ఉంది. మమ్మల్ని బాప్దాదా నడిపిస్తున్నారు, వారి ఆజ్ఞ అనుసారంగా ప్రతి అడుగు వేస్తూ ఉన్నాము. మమ్మల్ని నడిపించేవారు స్వయంగా బాబా అని ఎల్లప్పుడూ ఈ స్మృతి ఉన్నట్లయితే దృష్టి ఇంకెక్కడికి పోతుంది? నడిచేవారి దృష్టి నడిపించేవారి వైపుకే పోతుంది కదా. అంటే మమ్మ ధారణ ఇది ఉండేది. అందువలన బాప్దాదా అంటున్నారు, నడిపించేవారు ఆజ్ఞాపించేవారు బాబా అనేది ఎప్పుడూ స్మృతిలో ఉంచుకోండి. బాప్దాదా యొక్క మనస్సులో ఒకే ఆశ ఉంది, అది ఏంటి అంటే దాతకి పిల్లలైన మీరు ప్రతి ఒక్కరూ కూడా దాతగా అవ్వండి అంటున్నారు బాబా. ఒకరినొకరు ముందుకు తీసుకొని వెళ్ళటంలో విశాల హృదయులుగా అవ్వండి. ఏ విధంగా ఇక్కడ గౌరవం ఇవ్వటమే గౌరవం తీసుకోవటం అవుతుంది. ఏ విధంగా పెద్దవాళ్ళ ఏ విధంగా బాబా అంటారు, మాకు పెద్దవాళ్ళ ప్రేమ కావాలి అని చిన్నవారు బాప్దాదాతో అంటారు. పెద్దవారికి గౌరవం ఇచ్చినట్లయితే మీకు ప్రేమ లభిస్తుంది. అందువలన ఇక్కడ గౌరవం ఇవ్వటమే తీసుకోవటం. గౌరవం ఊరికే లభించదు కదా అంటున్నారు బాబా. మీ జడ చిత్రాలు కూడా ఇస్తూ ఉన్నాయి కదా, దేవత అంటేనే ఇచ్చేవారు అని అర్థం.
కనుక మీరు చైతన్యమైన దేవీ దేవతలుగా అవ్వండి, ఇవ్వండి. ఒకవేళ అందరూ ఇచ్చేవారుగా అయిపోయినట్లయితే ఇక తీసుకునేవారు ఎవరు ఉండనే ఉండరు కదా. అప్పుడు ఇక నలువైపులా సంతుష్టత యొక్క ఆత్మిక గులాబీల సుగంధం అనేది వ్యాపిస్తుంది కదా అంటున్నారు బాబా. మంచిది. నలువైపులా ఉన్న నవయుగ అధికారి శ్రేష్ఠ ఆత్మలకు, పిల్లలందరికీ సదా ప్రతి అడుగులో కోటాను కోట్ల సంపాదన చేసుకునే ఆత్మలకు, సదా స్వయాన్ని బ్రహ్మాబాబా సమానంగా సర్వులకి కూడా ఒక ఉదాహరణగా ఉంటూ సాధారణంగా తయారు చేసేటటువంటి వారికి సదా స్వయం యొక్క జీవితంలో గుణాలను ప్రత్యక్షం చేసి ఇతరులను కూడా గుణవంతులుగా తయారు చేసేవారికి, సదా అఖండ మహాదానులు మహాసహయోగి ఆత్మలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ఈరోజు ఈ సమయము పాతది మరియు కొత్తది రెండింటి యొక్క సంగమ సమయం. సంగమం అనగా పాతది సమాప్తి అయిపోవటం, కొత్తది ఆరంభం అవ్వటం. ఎలా అయితే అనంతమైన సంగమ యుగంలో బ్రాహ్మణ ఆత్మలైన మీరందరూ విశ్వ పరివర్తన చేసేందుకు నిమిత్తంగా అయ్యారో, అలా నేటి యొక్క ఈ పాత ప్రపంచం మరియు కొత్త అంటే పాత సంవత్సరం మరియు కొత్త సంవత్సరాల యొక్క సంగమంలో కూడా స్వపరివర్తన అనే దృఢ సంకల్పాన్ని చేశారు మరియు చేయించేయాల్సిందే కదా. ప్రతి క్షణం అచంచలంగా అఖండ మహాదానులుగా అవ్వాలి. దాత పిల్లలు మాస్టర్ దాతలుగా అవ్వాలి. పాత సంవత్సరానికి వీడ్కోలు ఇవ్వటంతో పాటు పాత ప్రపంచంపై గల ఆకర్షణను మరియు పాత సంస్కారాలను వాటన్నింటికి వీడ్కోలు ఇచ్చి కొత్తవైన శ్రేష్టమైనటువంటి సంస్కారాలను ఆహ్వానం చేయాలి. అందరికీ కూడా కోటాను కోట్లుగా అభినందనలు, అభినందనలు, అభినందనలను బాబా తెలిపిస్తూ ఉన్నారు. ఈరోజు వరదానం ప్రాప్తి స్వరూపులుగా ఏమిటి, ఎందుకు అనే ప్రశ్నల నుంచి దూరంగా ఉండేవారు సదా ప్రసన్న చిత్త భవ. వరదానం యొక్క వివరణ: ప్రాప్తి స్వరూప సంపన్న ఆత్మలకు ఎప్పుడూ ఏ విషయంలోనూ ప్రశ్న ఉండదు. వారి ముఖము మరియు నడవడికలో ప్రసన్నత యొక్క పర్సనాలిటీ కనిపిస్తుంది. దీనినే సంతుష్టత అంటారు. ప్రసన్నత ఒకవేళ తక్కువైనట్లయితే అందుకు కారణం ప్రాప్తి తక్కువగా అవ్వటం, మరియు ప్రాప్తి తక్కువ అవ్వటానికి కారణం ఏదో ఒక కోరిక. చాలా సూక్ష్మమైన కోరికలు అప్రాప్తి వైపుకి ఆకర్షిస్తాయి కదా.
కనుక అల్పకాలిక కోరికలను వదిలి ప్రాప్తి స్వరూపులుగా అయినట్లయితే సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు అంటారు బాబా. స్లోగన్: పరమాత్మ ప్రేమలో తన్మయమైపోయినట్లయితే మాయ యొక్క ఆకర్షణ కూడా సమాప్తి అయిపోతుంది. మంచిది. ఓం శాంతి.